వసుధార నుంచొని ఆలోచిస్తూ ఉంటే సరోజ వచ్చి, అసలు ఎవరివే నువ్వు, నా బావ జీవితంలోకి వస్తున్నావు, నా బావని నాకు కాకుండా చేసేటట్లున్నావు. వసుధార కూడా చాలా కోపంతో మాట్లాడుతుంది. ఆయన నీ బావ కాదు, నా రుషి సార్ అంటూ ఉంటే అక్కడికి రిషి కూడా వచ్చి ఇదంతా కూడా చూస్తూ ఉంటాడు. దానికి సరోజ ఇలా సమాధానం చెప్తుంది. నా బావే చెప్తున్నాడు కదా, నేను నీ రిషి సార్ని కాదు రంగానని. అయినా కూడా నువ్వెందుకు వింటలేదని సరోజ గట్టిగా అరుస్తూ ఉంటుంది. వసుధార మాత్రం నేను వినను, నువ్వంటున్న ఆ రంగానే ఋషి సారని 15 రోజుల్లో నిరూపించి చూపిస్తాను. తన నోటితోనే నేను రంగాని కాదు అని, ఋషి సార్నని, వసుధారే నా భార్య అని మీ అందరి ముందు చెప్పేలాగా చేస్తాను అని చాలా కోపంగా, మీ బావ రంగా అనుకుంటున్న నా ఋషి సార్ని ఇక్కడి నుంచి నాతో పాటు తీసుకువెళ్ళిపోతాను. వసుధార అలా చెప్పడంతో సరోజ చాలా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఋషి కూడా వసుధార మాటల్ని చాలా ఆలోచిస్తూ ఉంటాడు. వసుధార రంగానే ఋషి అని నిరూపించగలదా? మరి సరోజ ఏం చేయనుంది? ఋషి ఏ నిర్ణయం తీసుకోనున్నాడు అనేది రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది. ఇలాంటి లేటెస్ట్ వీడియోలు తెలుసుకోవాలి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.